ఎక్కడ ఎక్కడున్నా వి రెస్పెక్టెడ్ ఈజ్ అన్ ఐడియాలజికల్ మ్యాన్ మోర్ దెన్ అలిటీషియన్ ఈజ్ అన్ ఐడియాలజికల్ రాజాబాయ్ సస్పెండ్ అయినా రిజైన్ చేసిండా సరే రాజాభాయ్ పేరు పక్కకు పెడదాము ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా సస్పెండ్ కాలే కదా ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్కి ఇస్తే ఏమవుతుంది అడుగుతుంది నేను ఇట్స్ మై క్వశ్చన్ ఏమవుతుంది నేను రాజాసింగ్ గారు అంటలేను బీజేపీ అంటలేను పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి రకరకాలు ఉన్నాయి మిస్డ్ కాల్ కూడా ఉంది ఆయనని సస్పెండ్ చేయలేదు కదా ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియగా అడుగుతున్నాం మిమ్మల్ని అడుగుతున్నా మిస్ట్ కాల్ చేస్తే ఏమవుతుంది మీరు అన్నట్టు మెంబర్ అయితే ఎవరైనా మాట్లాడుకోవాలి పోయి మాట్లాడితే అవుతాడా ఆయన నుంచి ఆయన అవుతాడా అదే ఐ డోంట్ నో